హిందూ దేవుళ్ళు రాకముందు జైనిజం, బుద్ధిజం ఉంది. వాళ్ళు చైత్యాలు, విహారాసు కట్టారు. ఆ చైత్యాసు, ఆ విహారాస్నే గుళ్ళగా మార్చారు. ఆ గుళ్ళని తర్వాత వచ్చిన మొఘల్స్ కావచ్చు, లేకపోతే వచ్చిన ఈ అరబ్స్ అందరూ వీళ్ళు దాన్ని మసీదులుగా మార్చారు. సో మరి మనము హిస్టరీ ప్రకారం చూసుకుంటే మరి వాటిని చైత్యాసు, విహారాస్ కింద మార్చుదామా? ఇప్పుడు వాళ్ళు మైనర్స్. ఇప్పుడు మన రాజ్యాంగం ప్రకారం చైత్యాసు, I mean Jains కావచ్చు, లేకపోతే బుద్ధిస్టులు కావచ్చు,
బుద్ధిస్ట్ కావచ్చు, పార్షీలు కావచ్చు,
వీళ్ళందరూ మైనారిటీస్ కిందనే ఉండిపోయారు.
అవును.
వాళ్ళు మెజారిటీస్ కాదు. మరి వాళ్ళకి ఇచ్చేద్దామా మరి గుళ్ళని?
నేనేమంటున్నానంటే మన ధర్మంలో మనకున్నటువంటి అంటే దరిద్రం గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే వాడే దరిద్రుడు అనేది లేదు. ఒక్కసారి మీ దిక్కు చూపిస్తేటప్పుడు నా దిక్కు 4 ఏళ్ళు చూపిస్తాయి. మన ధర్మంలో ఏమైందంటే 33 కోట్ల దేవత ఆరాధనకు మూలమైనటువంటి ముగ్గురిని మొక్కండ్రా నాయన అని మన గురువులు చెప్పారు. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో కృష్ణుడు, సత్యయుగంలో శివుడు, విష్ణువు, బ్రహ్మ, సరస్వతి, ఇట్లా వాళ్ళందరి పేర్లు మనకి ఇచ్చారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు.
సో అది కాకుండా మనకు గోమాత, భూమి భూమాత, గంగా గంగామాత, ఆకాశము సూర్యుడు, గోళము చంద్రుడు, ఇవన్నీ దేవతలుగా మనం నవగ్రహాల ఆరాధన చేస్తున్నాం. ఇవన్నీ బాగున్నాయి. కానీ అల్లా పేరు మీద 57 దేశాలు సాధించారు, అలేలియా పేరు మీద 127 దేశాలు సాధించారు. సర్వే జన సుఖినోభవంతు అనేటువంటి మన సనాతన ధర్మంలో అప్పుడు మతాలు లేవు కనుక ఈ ధర్మాన్ని తీసుకొచ్చారు. కలియుగం యొక్క వయస్సు 4,32,000 సంవత్సరాలు. ఇప్పుడు శ్రీకృష్ణుని యొక్క నిర్యాణం తర్వాత, అంటే వారి యొక్క సమాప్తి తర్వాత, ద్వారకా నీటిలో మునిగిపోయిన తర్వాత మనం 5125 సంవత్సరంలో ఉన్నాం.
అంటే కలియుగం ఇప్పుడే స్టార్ట్ అయిందా?
కలియుగం ఆ స్టార్ట్ అయ్యి 5125 సంవత్సరాలు అయింది.
అంటే మీరు ఇప్పుడే లక్షల సంవత్సరాలు అన్నారు. మరి
దీని యొక్క వయస్సు మొత్తం చెప్తున్నా, దీని వయస్సు 4,32,000 సంవత్సరాలు. ఈ 4,32,000 సంవత్సరాలకి ఇంకొక 4,32,000 సంవత్సరాలు జోడిస్తే ద్వాపరయుగం వయసు వస్తుంది. దానికి ఇంకొక 4,32,000 సంవత్సరాలు జోడిస్తే త్రేతాయుగం వయసు వస్తుంది. దానికి ఒక మొత్తం 17 లక్షల చిల్లర మన మొత్తం 4 యొక్క యుగాల యొక్క వయస్సు ఉంటుంది. సో ఇప్పుడు కలియుగంలో మాట్లాడుతున్నాం.
మళ్ళీ
ఇప్పుడు 5125 సంవత్సరాలే అయింది గడిచి. ఈ 5125 సంవత్సరాల్లో 225 సంవత్సరాల క్రితం ఒక మతం వచ్చింది. దాన్నే మనం హలేలుయా అంటాం, దాన్ని ఆమీన్ అంటాం, దాన్ని క్రిస్టియానిటీ అంటున్నాం. దానికి 127 దేశాలున్నాయి. ఆడెవ్వడు కూడా అన్ని ఎడారి ప్రాంతాలు, మంచుకొండలు తప్ప ఇక్కడ ఏ వేప చెట్టు, మర్రి చెట్టు, మామిడి చెట్టు మొలిచే దేశాలు కావు. అవి ఎడారి గొర్రెలు అని మనం చెప్పుకుంటున్నాం. ఆ దేవతని మనం ఆరాధించడానికి మన వాళ్ళు బాగా చదివి అక్కడికే వెళ్ళి బతుకుతున్నారు. అంతవరకు బాగుంది. నేనేమంటున్నానంటే మనం అన్ని సర్వేజన సుఖినోభవంతని చెప్పేటువంటి నాలాంటి గురువులు, మీలాంటి టీవీ ఛానళ్ళు, లేదా పురోహితులు, పండితులు, పామరులు అందరూ కూడా ఈరోజు మసీదులోకి వెళ్ళి మొక్కేది ఎవరండి? మసీదులో ముస్లిం మొక్కాడంటే సంతోషం, వాడి మతాన్ని వాడు హ్యాపీగా ఉన్నాడు, ధర్మంగా వాడి పని వాడు చేసుకుంటాడు, నమాజ్ 5 సార్లు చేసుకుంటాడు, హ్యాపీ, అది వెరీ గుడ్. కానీ నువ్వు అన్ని దేవతలు మొక్కుతూ నువ్వు నేను దస్తి కూడా కడతా, పీరీల పండుగ చేస్తా, నేను కందూరు చేస్తా, పెద్దగుట్టకు పోతా, నేను వాడితో మంత్రం వేయించుకుంటా, తన్నించుకుంటానంటే తప్పే ఎవడిది? నీదే. సో మారాల్సింది ఎవరు? నువ్వే. ఈరోజు ఈ గుడి మీద జరిగింది, నిన్న ముత్యాలమ్మ గుడి జరిగింది కదా. ఆ ముత్యాలమ్మ గుడి మీద ఎవరైతే అప్పుడైతే ప్రభుత్వం చేయలేదు కదా. అప్పుడు ఎవరో ఒకడు ఒక మెంటల్ గాడు చేశాడు, వాడు మతస్థుడు అని మనం అనుకున్నాం.
సో దాన్ని తలసాని శ్రీనివాస గారు ఆ ఎవడుగులు కొడితే ఏంది నేను కట్టిస్తాను అన్నాడు. ఆయన రాజకీయం కోసం ఆయన అక్కడ నేను తలసాని శ్రీనివాస మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి ఆయన పేరు కావాలి పెట్టాడు ఆయన. సో వాడు తన్నడము, వీడు గుద్దడము, వీడు కట్టియడం, అంటే వీడు ఎవడు గొర్రె అంటే దాన్ని అటువంటి వ్యవస్థని జరగకుండా చేయడానికి 85% ఉన్న హిందువులకు చేతకాకపోవడానికి కారణం ఏంటంటే రాజ్యాంగం ప్రకారము మన రాష్ట్రంలో దేశంలో హిందువులకు ఒక పార్టీ లేదు. ఉన్నదని ఎవరైనా అంటే వారిని నా దగ్గర రమ్మనండి. ఎందుకు అంటే లేదు, మీరు కూడా చెప్పండి ఉన్నదంటే నేను మాట్లాడతాను అని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు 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 భాజపాని హిందూ ఆర్ఎస్ఎస్
ఆర్ఎస్ఎస్ పార్టీయా?
కాదా?
కాదు. బీజేపీ?
పార్టీ కాదు. ఇప్పుడు ఆ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇవన్నీ
ఆర్ఎస్ఎస్ అనేది ఈ దేశంలో యొక్క జనాభాను, ఈ దేశం యొక్క భూభాగాన్ని, ఈ దేశ సంస్కృతిని కాపాడడానికి వచ్చింది. ఈ దేశంలో ముస్లిం, క్రిస్టియన్ ఎవడున్నా ఈ దేశంలో ప్రశాంతంగా ఉండాలి ఫస్ట్. ఈ దేశాన్ని గౌరవించాలి, ఈ జాతీయ జెండాను గౌరవించాలని చెప్పేది ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతం. బీజేపీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఏ పార్టీ నుంచి వచ్చింది? బీజేపీ అనే పార్టీ ఎక్కడి నుంచి వచ్చింది?
జనతా పార్టీ
జనతా పార్టీ నుంచి బయటికి వచ్చింది పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇది హిందూ పార్టీ అని ఏమైనా అక్కడ రాసిందా? భారతీయ జనతా పార్టీ. భారతదేశంలో క్రిస్టియానిటీ ఉన్నారు, ముస్లిము, జైన్, బౌద్ధ, పార్సీ అందరూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారిని ఎవరు చేశారండి రాష్ట్రపతిని? భాజపా చేశారు. బీజేపీలో చాలామంది ముస్లిమ్స్ లేరా నాయకులుగా, మైనార్టీ సెల్ నాయకులుగా లేరా? ఉన్నారా లేదా?
ఉన్నారు.
మరి అది హిందువుల పార్టీ అని ఎవరన్నారు? భారతీయ జనతా పార్టీ హిందువుల పార్టీ కాదు.
అయితే 100% హిందువులు ఉండే పార్టీయే కావాలంటారా?
అది చెప్తా నేను, వినండి. MIM party 100% Muslim minority party, right or wrong?
ఎందుకు దాంట్లో హిందూస్ కూడా ఉన్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ టికెట్
వినండి వినండి. ఆ పార్టీ యొక్క ఆ పార్టీ పేరేంటి? ఎంఐఎం అంటే ఏంటి?
మజ్లీసీ మహమ్మదియా
అందులో ఏమన్నా హిందువులకు సంబంధం? మన వాళ్ళు ఎవడో కొండగొర్రె ఒకడు వాని ఏరియాలో ఎక్కువ ఓట్లు హిందువులై ఉంటే వాడిని తీసుకెళ్ళి వాళ్ళ గొర్రెలు కలుపుకొని వాడికి ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఇచ్చి వాళ్ళ ఏరియాలో నిలబెడతాడు. ఆయనంత మాత్రాన వీడు ముస్లిం కాదు, వాడు ఎంఐఎం పార్టీలో పూర్తిగా ఉండడు. సో నేనేమంటున్నానంటే పార్టీ యొక్క సిద్ధాంతం ఏదైనా కూడా జనసమూహాన్ని వాతావరణాన్ని బట్టి మారుస్తుంది. ఈటల రాజేందర్ గారు ఉన్నారండి, గతంలో ఎవరైనా కామ్రేడ్, నెక్స్ట్ ఎవరైనా టీఆర్ఎస్ ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో, ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? ఆస్తులు కాపాడడానికో ఆరోగ్యం కాపాడడానికో బీజేపీలోకి వచ్చాడు, రైట్ are wrong? ఈ రాజాసింగ్ గతంలో టీడీపీలో ఉండే కార్పొరేటర్గా, ఇప్పుడు ఆయన బీజేపీలో 2 సార్లు గెలిచాడు. ఆయన కొంచెం హిందూ ధర్మం, ఆవు ధర్మం, ఆ ధర్మం, ఈ ధర్మం ఎగిరాడు కొన్ని రోజులు. బీజేపీని ఆ సెంటర్లో 21 రాష్ట్రాల్లో, 22 రాష్ట్రాల్లో పార్టీ ఉంది, దాన్ని రోజు బెదిరిస్తుంటే ఊకుంటారా? పైన ఉన్నాడు, పైన నరేంద్ర మోడీ ఉన్నాడు, మంచి మంచి వాడితోనే ఆయన కూరలు వంచి పక్కకు పెట్టాడు, అవునా? అలాంటి వ్యక్తిని 2 సార్లు 3 సార్లు చూశారు, నా రాజాసింగ్ను పక్కకు పెట్టారు. నేనేమంటున్నా, ఒక పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, ఆ సిద్ధాంతం ప్రకారం పోతే నువ్వు ఎవడైనా ముందుకు తీసుకెళ్తారు. ఎల్కే అద్వానీ గారు మన దేశస్థుడు కాదు, తెలుసా మీకు ఆ విషయం? వారు పాకిస్తాన్ నుంచి మనకు దేశం విభజన జరిగినప్పుడు ఈ దేశానికి వచ్చాడు. ముషారఫ్ ఈ దేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళాడు, ఆయన అక్కడ ప్రధానమంత్రి అయ్యాడు. మరి ఎల్కే అద్వానీ ఇక్కడ అయ్యాడా? రాలేదే. నేనేమంటే ఆయన ఆరోగ్యం దెబ్బతిన్నది, అది వేరే సంగతి అనుకోండి. ఆ టైంలో నరేంద్ర మోడీ గారు వారిని ఒప్పించి నరేంద్ర మోడీ 12లో మాట్లాడి 14లో వారు గెలిచారు. 14 నుంచి ఇప్పటివరకు అనర్గళంగా గెలుస్తూనే ఉన్నారు. నేనేమంటున్నానంటే హిందువులకు ఒక పార్టీ లేదండి.
అది ఉంటే ఏం పార్టీ ఉందో నేను చెప్తా వినండి. అఖిల భారత హిందూ మహాసభ అని తాంత్యా తోపే, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, స్వామి దయానంద సరస్వతి లాంటి మహావీరులు దాన్ని నడిపించారు. దాన్ని 60 సంవత్సరాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తొక్కింది, అది బ్యాన్ చేసింది. తర్వాత ఈ 10-12 సంవత్సరాల్లో ఈ బీజేపీ కూడా దాన్ని తొక్కింది. ఎందుకంటే బీజేపీ ఇప్పుడే అంచెలంచెగా అవుతుంది, ఇప్పుడు దాన్ని మళ్ళీ బయటికి తీయాలంటే దానికి చాలా ఇబ్బందులని చెప్పేసి యోగి గారిని 3 సార్లు అఖిల భారత హిందూ మహాసభలో గెలిస్తే వారిని బయటికి తెచ్చి నరేంద్ర మోడీ గారు మీకు ఒక మంచి అవకాశం ఇస్తాం, 25 కోట్లకు మిమ్మల్ని సీఎం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి వారిని బయటికి తీసుకొచ్చారు. సో మనకి హిందువులకు ఉన్నటువంటి ఆ అఖిల భారత హిందూ మహాసభను కనుక ఒకరు వస్తే, నేనేమంటున్నా, టీఆర్ఎస్కి సపోర్ట్ చేయడానికి సిపిఎం, సిపిఐ ఇంకొక పార్టీ కూడా ఉంటుంది, కానీ బీజేపీకి సపోర్ట్ చేయడానికి హిందూ పార్టీ ఏ వేరే పార్టీలు లేవు. కాబట్టి బీజేపీ ఒంటరిగా ఉంది. కాబట్టి అది హిందువుల కోసం 85% ఓటింగ్ నాకు వస్తుందేమో అనే ఉద్దేశంతో హిందువుల కోసం మాట్లాడుతుంది. కాబట్టి దాన్ని మనం హిందువులు నమ్ముతున్నాం. గతంలో కాంగ్రెస్ని కూడా నమ్మి మనం ఓట్లు వేసాము, 60 సంవత్సరాలు అవకాశం ఇచ్చాం. టీఆర్ఎస్లో కేసీఆర్ని కూడా నమ్మి హిందువుల కోసం ఆయన అన్నాడు మీరు హిందువుగాలు బొందుగాలు అన్నారు, ఆయన కూడా బొందబెట్టారు. నేను చెప్పేది అండి, టీడీపీలో చంద్రబాబును కూడా గెలిపించారు, ఆయన కూడా మన హిందువే కదా అని, ఆయన కూడా ఆగమైపోయి ఆయన పోయి ఇప్పుడు ఆంధ్రాలోకి వెళ్ళిపోయే పరిస్థితి. ఇవాళ ఈయన కూడా ఆవుకు పూజ చేశాడు రేవంత్ రెడ్డి గారని ఈయన కూడా తీసుకొచ్చారు, ఈయన కూడా కొన్నాళ్ళు ఖతం చేస్తారు. నేను కూడా ఒకసారి బీజేపీకి కూడా ఒకసారి అవకాశం ఇవ్వమని నరేంద్ర మోడీ గారు మనకు పోయిన ఎన్నికల్లో వారు ఇక్కడికి వచ్చి అడిగారు. 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి దొంగ దొరలు అందరినీ కూడా వాళ్ళు తిన్నది కక్కిస్తానని డైరెక్ట్ డైలాగ్ ఇచ్చాడు ఆయన. నేనేమంటున్నా, హిందూ పార్టీగా చూడకండి, బీజేపీని భారతీయ జనతా పార్టీగా చూడండి, భారతదేశాన్ని కాపాడే పార్టీగా చూడండి, భారతీయులను కాపాడే పార్టీగా చూస్తే బాగుంటుంది. కానీ తెలంగాణ ఆంధ్రలో అత్యధిక నిద్రమత్తులు, అత్యధిక వైన్ షాపులు ఉన్న రాష్ట్రం ఏదైనా ఉంటే అది తెలంగాణ, ఒకటి ఆంధ్ర. ఈ రెండు రాష్ట్రాలన్నీ తాగే మత్తులు, డీజేలలో, అమ్మవారి బోనాలలో, భోజనాలలో, మందు విందులలో తప్ప హిందువులు వీళ్ళకు దేశము, ధర్మము, రాష్ట్రంతో సంబంధం లేదు. 14 సంవత్సరాలు కొట్లాడితే తెలంగాణ వచ్చింది, ఊరికి రాత్రి రాత్రి రాలేదు. ఆ తర్వాత సోనియా గాంధీని ఏదో ఆగం చేస్తే ఆటోమేటిక్గా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, దళిత సీఎం చేస్తానని ఆయన కాలేదు. ఆ తర్వాత 10 సంవత్సరాలు నమ్మారు, అయిపోయింది ఆ సంగతి. ఇప్పుడు హిందువులకు ఒక పార్టీ కనుక వస్తే ఇన్ ఫ్యూచర్లో అది డెవలప్మెంట్ కాకపోయినా శివసేన లాగా కొన్నాళ్ళు కొన్ని ఒక రాజ్యంలో మహారాష్ట్రలో వచ్చింది శివసేన, అలా ఇక్కడ కూడా అటువంటి పార్టీ హిందూ పార్టీ వస్తే ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ, ఇప్పుడు జనసేన వచ్చింది, డిప్యూటీ సీఎం పదవి వచ్చింది, ఆయనకు వచ్చిన 22 పార్టీ ఏదో సీట్లు వచ్చినాయి. గతంలో ఆయనకు 0, ఈరోజు ఆయన హీరో అయింది కదా. అలాంటి పార్టీ కూడా వచ్చి ఆ తర్వాత మీరు బీజేపీకి సపోర్ట్ చేస్తారా, కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారా, హిందూ యొక్క రాజ్యాన్ని కాపాడు కోసం ఎవరికి సైడ్, దేవగౌడ కొడుకు ఆయన పేరు ఉన్నాడు కదా, ఆయన కర్ణాటకలో ఆయన వాళ్ళకు మనకు బీజేపీకి సపోర్ట్ చేయాలి. అట్లా ఒక పార్టీ హిందువులకి ఇక్కడికి వస్తే ఈ అరాచకాలు ఆగిపోతాయి. లేదు హిందువులు ఏకమయ్యి మాకు ఎవడైనా సరే మా ధర్మాన్ని కాపాడడానికి ఓటేస్తాం, వాడు ఏ పార్టీ అయినా వాడు ముందే హామీ ఇస్తే వాడికి ఓటేసే పరిస్థితి వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఈ విధ్వంసకాండ ఆగుతుంది తప్ప రాజ్యాంగబద్ధంగా ఓటు బ్యాంక్ రాజకీయాలు చెప్పారు. కులము కులమనేడి కూసెడి మలుపలా కులము కులమనేడి కూసెడి మలుపల కర్మ ఫలము ముందు కట్టి కుడుపు బ్రహ్మమందగలరు వర్ణాదులను వీడ కాళికాంబ హంస కాళికాంబ. ఇది 300 సంవత్సరాల కింద చెప్పిన విషయం. కులము అంటే మానవ కులం అయి ఉండాలి, మంచిని పెంచి పోషించే కులం అయి ఉండాలి తప్ప మీరు అనుకునేటువంటి రెడ్డు, రాజు, కమ్మ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి కులాలు కావు. మీరు వర్ణాలను వదిలిపెట్టి ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ధర్మం కోసం పోరాడేటువంటి వాడికి మీ కర్మ సిద్ధాంతమైనటువంటి ఓటును అమ్ముకోకండ్రా కొండ గొర్రెల్లారా అని ఆనాడు కాలంలో చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే కృష్ణుని కాలంలో మతాలు లేవు, చూసుకోండి మీరు, ద్వాపర యుగంలో మతాలు లేవు, కులాలు ఉన్నాయి. త్రేతాయుగంలో కులాలు ఉన్నాయి, మతాలు లేవు. కలియుగంలో ఈ మతాలన్నీ వచ్చినాయి. అది కూడా 1400 సంవత్సరాల కింద ఒక మతం వచ్చింది, 2025 సంవత్సరాల కింద ఒక మతం వచ్చింది. సో ఆ మతాలు వచ్చిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి వచ్చారు కాబట్టి వారు చెప్పారు, మతము మత్తు గూర్చు మార్గము కారాదు, మతము మత్తు గూర్చు మార్గము కారాదు, తోడేలగుట మంచి త్రోవగాదు, నరుడే బ్రహ్మ మెరుగ నారాయణుండవును కాళికాంబ హంస కాళికాంబ.